దేవునికి హృదయపూర్వక స్తోత్రాలు. వేంచేసిన ప్రతి ఒక్కరికి ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైనటువంటి నామంలో మరొకసారి హృదయపూర్వక వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రకటన గ్రంథంలో మనం చదవబడినటువంటి యొక్క వాక్య భాగాల్లో మనం ఒక 3 నెలల నుంచి ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ 2వ అధ్యాయం 3వ వచనంలోకి వచ్చాం. అంటే ఇంకా ఇది తొందరే. ఎందుకు తొందర అంటే అనేకమైనటువంటి నిగూఢమైనటువంటి సత్యాలు ఇందులో లిఖించబడినటువంటి సంగతులను మనం చూస్తూ ఉన్నాం. యోహానికి పత్మాసు ద్వీపంలో యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేసినటువంటి సంగతులను మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో మనం చూస్తే, మనం చూసినటువంటి యొక్క మాటల్లో నీ సహనమును గురించి నేను ఎరుగుదును అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ యొక్క దేశ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఈ స్థితిగతులు ఈ పరిస్థితులు అన్నీ కూడా మనం చూస్తే నానాటికి కూడా మారిపోయేటువంటి సంగతులు సంఘటనలు కనబడతా ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడకు ముందు అనేకమైనటువంటి సూచనలను ఈ లోకంలో ఉన్నటువంటి బైబిల్ స్కాలర్స్ అనేటువంటి వారు తెలియజేశారు. ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడకు ముందు చాలామంది ఏం చేస్తారంటారట, ఎక్కువగా వస్తువాహనాలకి ఆధిపత్యం ఇచ్చేవారుగా ఉంటారంట. అంటే దేవుని మీద ఎక్కువగా అభిలాష కలిగినటువంటి వారుగా కాకుండా వస్తు వాహనాల మీద. ఇప్పుడు మనకు అదే కనిపిస్తుంది కదా. ఇదివరకు రోజుల్లో సరిగ్గా ఇంట్లో తాగటానికి ఒక గ్లాసు కూడా ఉండేది కాదు. మంచినీళ్ళు తాగాలంటే ఒక గ్లాసు ఉండేది కాదు. ఏదో ఒక చెంబుతో అందరూ తాగేటువంటి పరిస్థితి. సామాను చాలా తక్కువగా ఉండేవి. మీరు గమనించినట్లయితే నా చిన్నతనంలో ఇన్ని సామాను ఎవరికి కూడా లేవు కదా. నేల అల్లుకునే ఇళ్ళు ఉండేవి, మొలక మంచాలు ఉండేవి. వాళ్ళ ఇంట్లో పట్టె మంచం, నవ్వారు మంచం ఉంది అంటే చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. ఎవరికి కూడా టీవీ లేవు, ఎవరికో రేడియో ఉండేది. ఆ రేడియో చూస్తే వాళ్ళ ఇంట్లో రేడియో ఉంది అంటే గొప్ప, అమ్మో వాళ్ళ ఇంట్లో రేడియో ఉంది అని. కానీ ఈరోజు అదేమన్నా ఉందా? ఎక్కడ చూసిన పేదవారి ఇళ్ళలో కూడా ఏసీలు కనబడతా ఉన్నాయి. ఇదంతా అంటే మనుషులు దేవునికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని, దేవుని మీద పెట్టాల్సినటువంటి శ్రద్ధని ఎక్కడ పెడతారంటే వస్తు వాహనాల మీద పెడతారు. అదే మనకి ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఈ రోజున ఈ సంవత్సరంలో ఒక బండి వాడితే వచ్చే సంవత్సరాన్ని మార్చేసుకుంటున్నారు. మార్కెట్లో ఏదైతే కొత్త కారు రిలీజ్ అవుతుందో ఆ కార్లని ముందుగానే వారు బుక్ చేసుకునేటువంటి వారుగా కనబడుతున్నారు. అందుకే ఏం చెప్పబడతా ఉందంటే వాక్యంలో వస్తు వాహనాల మీద మోజు పెరిగిపోద్దంట. ఇల్లు చాలా బాగా కట్టుకుంటారట. ఇల్లు మనం చూస్తే ఎలా ఉంటున్నాయి, ఇలా చూడాల్సి వస్తుంది. కట్టించినటువంటి బిల్డింగ్లు తల ఆకాశం వైపుకి ఎత్తి చూడాల్సిన 36 అంతస్తులు, 50 అంతస్తులు ఎక్కడో అమెరికాలో ఇతర దేశాల్లో ఉండేవి, అవి మన దేశంలోనే కనిపిస్తూ ఉన్నాయి. అధికంగా ఇల్లు కట్టుకుంటారు, లగ్జరీ మీద మనసు పెడతారు, దేవుని మీద కాకుండా లగ్జరీగా జీవించాలి అనేటువంటి దాని మీదకి దృష్టి వెళ్ళిపోతుంది. తర్వాత విగ్రహారాధన అనేటువంటిది ప్రబలిపోద్ది, చాలా ఎక్కువైపోద్ది. అదే మనకు కనబడతా ఉంది కదా. ఎవరు చూసినా, ఎవరిలో చూసినా భక్తిభావం, ఆ భక్తి నిజమైనటువంటి భక్తిలోకి వెళ్తుందా అంటే లేదు, ఆ భక్తి విగ్రహారాధనలోకి వెళ్తుందంటే అర్థం ఏంటంటే సాతాను తన యొక్క క్రియలను అధికం చేస్తున్నాడు. ఎందువల్లంటే అతనికి ఇంకెక్కువ సమయం లేదు, సమయం సంకుచితంగా ఉంది. నేను చాలాసార్లు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎవరికైనా ఒక జాబు రిటైర్మెంట్కి వస్తూ ఉన్నారు, ఏం చేస్తారు? నేను రిటైర్మెంట్కి వస్తున్నానంటే త్వర త్వరగా పనులు చేసుకునేటువంటి వారుగా ఉంటారు. రాజకీయ నాయకులు కూడా అంతే, తమ యొక్క పదవి ఇంకా కొన్ని రోజుల్లో అయిపోతుంది అనేసరికి తమ తమ వాళ్ళు ఎవరెవరు ఉన్నారో, ఇంకా ఏమేమి సంపాదించుకోవాలో అదంతా కూడా వేగిరపాటు చేస్తారు. అలాగే సాతాను కూడా ఏం చేస్తున్నాడంటే మనుషులందరినీ కూడా వస్తువాహనాల మీదకి వాళ్ళ యొక్క దృష్టి మళ్ళిస్తూ ఉన్నాడు, విగ్రహారాధన మీదకి దృష్టి మళ్ళిస్తూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే అన్య సాంప్రదాయాలు అంటే చూసారు ఈ రోజుల్లో మనకి ఏం కనిపిస్తా ఉన్నాయి అంటే ఎక్కువగా చూడండి, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలంటే జాతకాలు కుదరకపోతే పెళ్ళిళ్ళు చేయట్లా, ముహూర్తాలు ఎక్కువైపోతున్నాయి. ప్రతిదానికి కూడా దేని మీద, ఆశ సాముద్రికం మీద, వేరే వాటి మీద వాళ్ళ యొక్క విశ్వాసం ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుడి మీద లేదు. క్రైస్తవుల్లో కూడా ఇలా తయారయ్యారు. క్రైస్తవుల్లో కూడా గృహప్రవేశం అంటే ఒక తిథి నక్షత్రం వారం అన్నీ నిర్ణయించుకోవటం, పెళ్ళి అంటే ముందుగానే వెళ్ళి లగ్నాలు అక్కడ పెట్టించుకుని చర్చిలో మ్యారేజెస్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు మనకి? ప్రతిదీ మంచిది, ప్రతిరోజు మంచిది. మనం తలపెట్టినటువంటి కార్యం మంచిదే కనుక అయితే అది దేవుడిచ్చినటువంటి తలంపు అనేటువంటిది ఉండాలి. ఇంకా చూస్తే సంఘం ఆయన కుడి చేతిలో ఉంది అనేటువంటి చెప్పబడతా ఉంది. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ధన్యత అండి. సంఘం అంటే కేవలం ఇమ్మానుయేలు చర్చ్ ఒక్కటే కాదు, సార్వత్రిక సంఘం. ప్రపంచ యావత్తులో ఎన్నైతే చర్చెస్ ఉన్నాయో ఆ సంఘాలన్నీ కూడా ఎవరివంటే యేసుక్రీస్తు ప్రభువారి. ఆయన తన యొక్క కుడి చేతిలో పెట్టుకుని ఉన్నాడు, ఆయన యొక్క వశంలో ఉన్నాయి. సంఘాల మధ్య కూడా ఆయన సంచరిస్తూ ఉన్నారు. ఆయన సంచరిస్తూ పైకి కిందకి తిరుగులాడుతున్నారట. పైకి కిందకి అంటే అర్థం ఏంటి అంటే మన గ్లోబ్ కనుక చూసినట్లయితే గ్లోబ్లో చూస్తే కొన్ని దేశాలు పైన ఉంటాయి, కొన్ని దేశాలు కింద ఉంటాయి. మన భారతదేశంలో ఉన్నాము, మనకు ఎగువన ఉన్న దేశాలు ఉన్నాయి, మనకు దిగువన ఉన్న దేశాలు ఉన్నాయి. ఉత్తరాన ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఎగువన ఉన్నటువంటి దేశాలు, దక్షిణాన ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దిగువన ఉన్నటువంటి దేశాలు. ప్రతి ఒక్క దేశంలో, ఏ దేశంలో ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు? ఏ దేశంలో ఉన్నారండి యేసు ప్రభు? యేసు ప్రభు ఏ దేశంలో ఉన్నారు? అన్ని దేశాల్లో ఉన్నారండి, అన్ని దేశాల్లో ఉన్నారు. ప్రపంచ యావత్తు ఆయన ఉన్నారు. ఆయన ఈ యొక్క సంఘాలకి ఆయన తీర్పరిగా ఉన్నారు. ఆ తర్వాత చిట్ట చివరిలో కూడా తీర్పు తీర్చే అధికారం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిదే. అయితే ఆయన ఏం చేస్తున్నారంటే అన్ని సంఘాలని కూడా పరిశీలన చేస్తున్నారు. జాయ్సీ చెప్పింది కదా ఒక నెల రోజుల నాడు, అమ్మా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఇలాగ వృద్ధుడుగా ఆయన ఇలాగ తెల్ల గడ్డం తెల్ల జుట్టు ఇలా అంగి వేసుకుని ఇక్కడ నిలబడి ఉండటం చూసింది కదా తన దర్శనంలో. అంటే ఆయన ఇక్కడ ఉన్నారు. మనం అనుకుంటాం, కొందరు అనుకుంటారు ఇది మురికివాడలో ఉన్నటువంటి ఇది ఒక ప్రాంతం, ఎవరు అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళు, అక్కడ ఎందుకు ఉంటాడు యేసు ప్రభు? అబ్బా ఆ చర్చి కట్టారు, ఎంత బాగుందో, ఎంత ఏసి, బాగా డబ్బున్నోళ్ళు అక్కడ ఉంటారు, అక్కడున్నారు యేసు ప్రభు అనుకుంటారు. ఉంటారు అక్కడ కూడా, అక్కడ ఉండరని కాదు, ఉంటారు. ఆయన ఒకటే మాట చెప్పారు, ఎక్కడైతే ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటాను. అంత మంచి దేవుడు ఆయన. ఆయనకి ఎలాంటి భేదము ఎలాంటి వ్యత్యాసము లేనే లేదు. మనం అనుకుంటాం వీళ్ళు స్త్రీలు, వీళ్ళు పురుషులు, వాళ్ళు ఇతరులు. ఇతరులు అంటే మీకు తెలుసు కదా, స్త్రీ పురుషులు కాని వారు. మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు వాళ్ళని వేరే విధంగా చూస్తాం, కానీ వాళ్ళను కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమిస్తున్నారు. మనల్ని ఎలాగైతే ప్రేమిస్తున్నారో వాళ్ళని కూడా అదే విధంగా ప్రేమిస్తూ ఉన్నారు. ఆయనకి ధనికులని, పేదవారని, చదువుకున్న వారని, చదువు లేనటువంటి వారని, ఇతరులని ఆయనకి ఎక్కడా కూడా ఎలాంటి వ్యత్యాసం అనేటువంటిది లేనే లేదు. అయితే ఈ యొక్క సంఘానికి దేవుడు ఏం చెప్ప ఏడు విషయాల విషయంలో ఆయన మెచ్చుకుంటున్నారు ఈ సంఘాన్ని. ఏ సంఘం ఇది? ఎఫెసు సంఘం. ఎఫెసు సంఘం తర్వాత ఎఫెసీ నగరానికి సంబంధించినటువంటి విషయాలు గత వారంలో నేను అన్ని కూడా కూలంకషంగా తెలియజేశాను. ఇక్కడ మొదటి మాట ఆయన ఏమంటున్నాడంటే, నీ క్రియలు నాకు తెలుసు. మరి అబ్బాయి నువ్వు చేసే పనులేంటో నాకు తెలుసు అంటున్నారు.
ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నాకు తెలుసు నువ్వేం చేస్తున్నావో, నీ క్రియలన్నీ కూడా నాకు తెలుసు అనగానే గుండె అమ్మో ఆయన తెలుసు అంట. అంటే కేవలం నిన్ను ఎప్పుడు దుయ్యబట్టడానికి మాత్రమే కాదు, కానీ ఆయన నువ్వు చేసేటువంటి ఏవైతే ఏ క్రియలైతే నువ్వు మంచి క్రియలు చేస్తుంటే ఆ మంచి క్రియల నిమిత్తం కూడా ఆయన నీ కొరకు జీతాన్ని సిద్ధపరిచి ఉంచారు. ఆయన మనం చేసేటువంటి మంచి విషయాలను బట్టి ఆయన ఎంతగానో ప్రోత్సహించేటువంటి వారుగా ఉన్నారు. అలాగే మనం కలిగి ఉన్నటువంటి రక్షణ విషయాన్ని చూసేసరికి రక్షణ క్రియల ద్వారాగా రాదు. ఏమండి, నేను పరలోక రాజ్యానికి టికెట్ కొనుక్కుంటాను, ఎంత ధనం చెల్లించాలి చెప్పండి అంటే ఎవరికైనా ఇవ్వగలరా? లేదు. మనం చేసేటువంటి పనులను బట్టి రక్షణ వస్తుందా అంటే రాదు. ఎలాగొస్తుంది రక్షణ అంటే యేసే క్రీస్తు ఆయనే రక్షకుడు, ఆయన నా పాపాల నిమిత్తం మరణించాడు, ఆయన తిరిగి లేచాడు, నేను చనిపోయినా నా ప్రభు నన్ను చెయ్యి విడవడు, ఆయన లోకానికి నన్ను చేర్చుకోవడానికి ఆయన మధ్యాకాశానికి రానై ఉన్నారు అనేటువంటి ఈ యొక్క విశ్వాసం ఎవరిలైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే రక్షించబడతారు అనేది తెలియచేయబడతా ఉంది. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో తెలియచేయబడతా ఉంది. తర్వాత రోమా 4:5, 4వ అధ్యాయం 5వ వచనంలో కూడా తెలియచేయబడతా ఉంది. అంటున్నాడు ఆయన, నీ యొక్క సత్క్రియలు, నువ్వు చేసేటువంటి సత్క్రియలు, నువ్వు కనుక సత్క్రియలు చేస్తే, నువ్వు మంచి పనులు చేస్తే, దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తే ఆయనట నీతో మాట్లాడతాడట. ఎంతమందికి ఇష్టం? నన్ను పట్టుకుంది ఈ మాటే, యేసు ప్రభు అంటే మాట్లాడతాడా అనేటువంటి మాటే నన్ను పట్టుకుంది. ఆయన మాట్లాడటం ఏంటి, దేవుడు మాట్లాడటం ఏంటి అనేటువంటిది. యేసుక్రీస్తు ప్రభు అంటే ఆయన కనబడతాడా అనుకున్నాను. ఆయన కనబడిన తర్వాత, ఆయన మాట్లాడిన తర్వాత బుద్ధి వచ్చి ఇలా నిలబడి అందరి ఎదుట బుద్ధిహీనంగా నేను మాట్లాడాను అని ఒప్పుకునేటువంటి స్థితిలోకి పరిశుద్ధాత్ముడు నన్ను తీసుకుని వచ్చారు. మన సత్క్రియలన్నీ కూడా చేస్తే ఆయన మాట్లాడతారు, ఇష్టపడతారు అనే సంగతులు మనకు తెలియచేయబడతా ఉన్నాయి. అందుకే రక్షణ గూర్చినటువంటి ఎవరు కూడా అతిశయించుట వీలు కాదు అనేటువంటిది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం మరియు 9వ వచనంలో స్పష్టంగా తెలియచేయబడతా ఉంది. ఆ తర్వాత తీతుకు రాసినటువంటి పత్రిక, తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలోను మరియు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. వీటన్నిటిని కూడా మీరు రాసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేయాలి. ఇంటికి వెళ్ళినాక మీరు పుస్తకాలు ఇక్కడ ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ బైబిల్స్ ఇలా క్లోజ్ చేస్తారో మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారంటే మళ్ళీ బైబిల్ ఇక్కడికి వచ్చిన తర్వాతే బైబిల్ ఓపెన్ చేస్తున్నారు. కానీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు దీనికంటే ముందు, అంటే ఈ శరీరానికి ఆహారం ఇవ్వటం కంటే ముందు ఆత్మకి ఆహారం ఇవ్వాలి. ఈ రోజున వాక్యం ఏం విన్నాం, దేవుడు నాతో ఏం మాట్లాడాడు, చెప్పబడినటువంటి రిఫరెన్స్లు ఏంటి అని అన్నీ మనం తరచు చూసుకున్నట్లయితే మన జీవిత కాలంలో ఈ యొక్క వాక్యాన్ని మరవకుండా ఉంటాం. ప్రభు అంటున్నాడు, నీ క్రియలు నాకు తెలుసు. నీకు అవి ఎలాంటి క్రియలు, అవి మంచివైనా సరే అవి చెడ్డవైనా సరే ఆయన ఏం చేస్తారట, నువ్వు మంచి పనులు చేసినటువంటి వాటికి బహుమానం ఉంటుంది. నువ్వు ఏదైతే చెడ్డ పనులు చేసావో ఆ చెడ్డ పనులకి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది అనుకుంటారు కదా లోకంలో, యేసుక్రీస్తు ప్రభువుని నమ్మితే వీళ్ళకి ఇంక ఎలాంటి ఇది లేదు, వీళ్ళు పాపాలు చేసేస్తారు, క్షమించమని అడుగుతారు అనుకుంటారు. పాపం అమాయకులు కదా వాళ్ళు, వాళ్ళకి తెలియదు. కానీ యేసు ప్రభు తాట తీస్తారు. మనం మంచి చేస్తే దానికి తగిన దీవెన ఆశీర్వాదం ఇస్తాడు. మనం చెడ్డ పనులు చేస్తే దాని తాలూకా శిక్ష. మన పిల్లలు చెడ్డ పనులు చేస్తే ఊరుకుంటామా? ముట్టికేస్తాం ఒకటి. అలాగే దేవుడు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ లక్ష్యం అంటే దేవుని యొద్ద నుంచి వచ్చింది మనకి. తర్వాత అంటున్నాడు, నీ క్రియలు నాకు తెలుసు అంటే నీ క్రియలు తెలిసినటువంటి దేవునికి నీ కష్టం కూడా తెలుసు. ఎందుకంటే నువ్వు మంచి పనులు చేయాలంటే కాస్త కష్టపడాలి కదా, దేవునికి పని కొరకు డబ్బులు ఇవ్వాలంటే నువ్వు కష్టపడాలి కదా, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు పని చేయాలంటే కష్టపడాలి కదా. కాబట్టి నీ కష్టం కూడా నాకు తెలుసు అని అంటున్నాడు. ఇంకొకటి ఏం చెప్తున్నాడంటే, నీవు ఇంతగా ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏమైనా కూడా వాటన్నిటినీ కూడా నువ్వు సహించి నా యందే నిలిచి ఉంటున్నావు కదా, కాబట్టి నీ సహనమును కూడా నేను ఎరుగుదును. ఎంత మంచి దేవుడండి, దేనికి దానికే తెలుస్తాడు. మనం ఏం చేస్తామంటే మన పిల్లలు తప్పు చేస్తే తప్పు చేస్తే నా బాబే నా బుజ్జి అని వెనకేసుకొస్తాం. మా అబ్బాయి తప్పు చేయలేదు అని చెప్తాం, అబద్ధాలు చెప్తాం. కానీ దేవుడు అలా చేయడు. శిక్షించటం అది పిల్లలకి మంచిది. నీ కుమారుడు మాట వినకపోతే బెత్తం పట్టుకోమని చెప్తాడు దేవుడు. నేను ఇంటికి ఏడ్చుకుంటూ వచ్చి స్కూల్లో చిన్నపిల్లప్పుడు ఏడ్చుకుంటా వస్తే, ఏమి ఎందుకు ఏడుస్తావు అంటే, పలానా వాళ్ళు నన్ను కొట్టారు అని ఏడిస్తే మా నాన్నగారు అనేవారు, నువ్వేం చేసావు వాళ్ళు కొట్టారు అనేవారు. నేనేం చేయలేదు. నువ్వేం చేయకుండా వాళ్ళు కొట్టారా అని ఇంటికి వచ్చి ఇంకో రెండు వేసేవాళ్ళు. అక్కడిదక్కడే మర్చిపోయి రావాలి, అంతేగాని అది అన్ని ఇంటి దాకా మోసుకొచ్చావా, నువ్వేం చేయకపోతే వాళ్ళు ఎందుకు కొట్టారు, నువ్వేదో అని ఉంటావు అందుకు వాళ్ళు కొట్టుంటారు అని. అప్పటి నుంచి పితృలు ఇంటికి మోసుకొని రావడానికి భయం వేసేది. ఎలాగంటారు పితూరీలు అంటారు కదా, వాటిని ఇంటికి తేవడానికి భయం వేసేది. మా తండ్రి శిక్షించేవారుగా ఉండేవారు. మా నాన్నగారు మాట కూడా తప్పుగా మాట్లాడితే ఒప్పుకునేవారు కాదు. పెద్దవాళ్ళని ఏంటి అని మాట్లాడటం, ఏకవచనంతో మాట్లాడటం, వాళ్ళు వచ్చిన తర్వాత నమస్తే చెప్పకపోవడం, ఇలాంటివి చేస్తే కూడా మాకు పనిష్మెంట్ ఉండేది.
అందువల్ల ఒక మంచి క్రమశిక్షణలో పెరగలిగారు. మన దేవుడు కూడా అంతే, ఆయన క్రమశిక్షణలో పెట్టేటువంటి దేవుడు. నువ్వు ఇష్టానుసారంగా ఉండు, నువ్వేం చేసినా పర్లేదు అబ్బాయి, నీ ఇష్టం, ఈ లోకంలో నీకు నచ్చినట్టుగా తిరుగు, నా దగ్గరికి రా, ఏ పర్లేదు నేను క్షమించేస్తాను అనే దేవుడు కాదండి. లోకంలో వాళ్ళు అలాగ అనుకుంటున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు తెలియని వారు అలాగ అనుకుంటున్నారు. అలాగే మరి అలాగైతే యేసు ప్రభులోకి ఎందుకు రావాలి అనేటువంటి డౌట్ రావచ్చు. యేసు ప్రభులు రాకపోతే ఉన్నటువంటి డేంజర్ ఏంటంటే, నువ్వు యేసు ప్రభులోకి వచ్చావు, తప్పు చేసావు, ఆ తప్పుకు తగిన శిక్ష అనుభవిస్తావు, ఆ శిక్ష వేసి నిన్ను పరలోకానికి తీసుకెళ్తాడు. కానీ లోకంలో ఉన్న వాళ్ళకి, యేసుక్రీస్తు ప్రభువులోకి రాని వాళ్ళకి ఈ వెసులుబాటు లేదు. వాళ్ళు తప్పులు చేసినా పాపాలు చేసినా ఆ పర్వాలేదులే అని అనుకోవడానికి లేదు. ఆయన శిక్షించి నరకానికి పంపించేస్తాడు. ఎందుకు? అసలు పాపాలే క్షమించబడలేదు. యేసు ప్రభులో రావడం మంచిదే కదా, పాపాలు క్షమించబడతాయి. పాపాలు చేయడానికి ఒక టికెట్ కాదండి, పాపాలు చేయడానికి నీకు ఒక పర్మిషన్ లెటర్ కాదది. యేసుక్రీస్తు ప్రభువుని నమ్మడం అంటే, యేసుక్రీస్తుని ప్రభువుని నమ్మడం అంటే పాపాలు క్షమిస్తాడు. మనకు భయమేదా? మనం పాపం చేయాలంటే భయమేదా? మనం తప్పు మాట్లాడాలంటే భయమేదా? ఖచ్చితంగా భయం వేస్తుంది. అమ్మో దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయం కలిగి అందులో నుంచి రిపెంట్ అవుతావు. తర్వాత ఏం చేస్తావు? బాధ అనిపించి అయ్యో నేను ఎంత బుద్ధిహీనమైన పని చేశానని ప్రభు యొక్క పాదాలు పట్టుకుని ఏడ్చి క్షమాపణ చెప్తాం. అలాగని ప్రతిసారి పాపం చేసి క్షమాపణ చెప్పి, పాపం చేసి క్షమాపణ చెప్తే ఆయన అంటున్నాడు, కుక్క తిరిగి తన వాంతికి తిరిగినట్లు అంటున్నాడు, కుక్కలో అంటున్నాడు. అది చాలా నీచమైనటువంటిది కదా, అలా ఉండొద్దని. కాబట్టి నువ్వు ఎంత నీ పనులు నాకు తెలుసు, నీ యొక్క కష్టము నాకు తెలుసు, నీ సహనం కూడా నాకు తెలుసు, అన్ని కష్టాలు బాధలు అనుభవించి నాతో కూడా ఉంటున్నావని. అయితే ఇంకొక విషయం చూసినట్లయితే, నీవు దుష్టత్వాన్ని చూసి సహించేవాడవు కాదు అన్న విషయం కూడా నాకు తెలుసు అంటున్నాడు దేవుడు కదా. చెడుతనములకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ యొద్ద నిలవలేరు అని కీర్తనాకారుడు గానం చేశాడు. మనం ఏవైనా కొంతమంది ఏదైనా దుష్కార్యాలు చేస్తున్నారనుకోండి, చూసి సహించగలమా? చెబుతాం కదా. ఎందుకు చెప్తున్నాం సువార్త? యేసే నిజదేవుడు రక్షకుడైనటువంటి విషయం ఎందుకు చెప్తున్నాము?
వారు నశించిపోతారు.
అమ్మా నీవు యేసు ప్రభులోకి వస్తే నీ పాపాలు క్షమించబడితే, లేకపోతే పాపాలతో పాటు నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, వద్దు నువ్వు అట్లా వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. ఎందుకు? వాళ్ళు కూడా దేవుని యొక్క స్వరూపమై ఉన్నారు కాబట్టి మనం ఆ విధంగా చెప్తాం. అందువల్ల దుష్టుల యొక్క సహవాసం మనం చేయము, దుష్టకార్యాలు చేసేవారి యొక్క సహవాసం చేయం. మన పిల్లలు చేస్తుంటే ఒక అబ్బాయి ఉన్నాడు, ఒకడు వాడు ఎప్పుడు కూడా అమ్మాయిలు ఏడిపిస్తూ ఉంటాడు అనుకోండి. ఆ అబ్బాయితో మీ అబ్బాయి స్నేహం చేస్తున్నాడు, మీరు సర్లే నాన్న మంచిది భలే వాడికి స్నేహం చేస్తా మంచిది చెయ్యి ఎల్లు నువ్వు కూడా ఏడిపించని చెబుతావా?
వద్దురా, వాడి ప్రవర్తన బాగాలేదు, వద్దు వాడితో వెళ్ళకు నాన్న, వద్దు నాన్న, అది మంచి పని కాదు అని మన పిల్లల్ని మాన్పించేస్తాం. మంచి మార్గంలో నడిపిస్తానికి ఏ విధంగా ఇష్టపడతామో అలా ఈ ఎఫెసు సంఘం కూడా ఎలా ఉందంట, దుష్టత్వాన్ని చూసి సహించలేనటువంటిదిగా ఉందట ఎఫెసు సంఘం. మంచి సంఘమే కదా, అలా నడుస్తూ ఉంది. అది ఏంటి అనేది ప్రభు తర్వాత చెప్తారు. ఆ తర్వాత ఇంకా ఈ ఎఫెసు సంఘంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారట? తాము అపోస్తలులు కాకయే అపోస్తలులు అని చెప్పుకునేటువంటి వారు ఉన్నారట. ఇదేంటి అపోస్తలులు అంటే ఎవరు? అపోస్తలులు అంటే పిలువబడినటువంటి వారు, పంపబడినటువంటి వారు. రెండు అర్థాలు కూడా వస్తాయి. పిలువబడినటువంటి వారు అంటే దేవుని చేత పిలువబడినటువంటి వారు, పంపబడినటువంటి వారు అంటే దేవుని ద్వారాగా సంఘంలోకి పంపబడినటువంటి వారు. వాళ్ళని అపోస్తల్స్ అన్నారు. అపోస్తలులు, పంపబడిన వారు, దేవుని చేత పంపబడినటువంటి వారు. కానీ కొందరు వస్తారట, దేవుడు మమ్మల్ని పంపించాడు, దేవుడు మీకు ఇది చెప్పమన్నాడు అని లేనిపోని దర్శనాలు చెప్పేవారుగా ఉంటారు. కొందరు లేనిపోని మాటలు చెప్తారు వాళ్ళు. వాళ్ళందరూ ఎవరంటే దేవుని చేత పంపబడినటువంటి వారు కాదు. అది మనం గ్రహించాలి. వీళ్ళు దేవుని చేత పంపబడ్డారా, లేదంటే వీరంతటి వీళ్ళే వచ్చారా, వీళ్ళు చెప్పేటువంటి ప్రవచనం నిజమైనటువంటిదేనా, సరైనటువంటిదేనా, లేదంటే నన్ను మభ్యపెట్టేటువంటిదిగా ఉంటా ఉందా అనేటువంటిది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ఏం కావాలి మనకి? వివేచన జ్ఞానం అనేటువంటిది కావాలి. ఈ వివేచన వరం, ఈ వివేచన వరం ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే దేవుని యొద్ద నుండి లభిస్తుంది. మనం అడగాలి, ప్రభువా వీరిలో ఎలాంటి ఆత్మ పనిచేస్తా ఉంది, వీరిలో నీ యొక్క ఆత్మ పనిచేస్తుందా, లేదంటే వేరొక ఆత్మ పనిచేస్తా ఉందా, నాకు చెప్పేటువంటి ఈ యొక్క ప్రవచనం నిజమైనటువంటిదా కాదా అనేటువంటిది కూడా మనం తెలుసుకోవాలి. అని అంటే మనం మొదటిగా దైవ ఆత్మ కలిగినటువంటి వారంగా ఉండాలి, వివేచన వరం కలిగినటువంటి వారంగా మనం ఉండాలి. 5 సంగతులు చెప్పాడు. మొదటిది ఏంటి? నీ క్రియలు నాకు తెలుసు, నీ చేసే పనులేంటో నాకు తెలుసు. రెండేమంటున్నాడు? నేను నీ కష్టాన్ని తెలిసి ఉన్నాను, నీ కష్టము నేను ఎరుగుదును. మూడవది నీ సహనం, నీ సహనం ఏంటో నాకు తెలుసు. నాలుగవది నీవు దుష్టత్వాన్ని చూసి సహించేవాడవు కాదు. ఐదవది అపోస్తలులు కాకయే తాము అపోస్తలులు అని చెప్పుకునేటువంటి వారిని నువ్వు ద్వేషిస్తున్నావు ఎఫెసు సంఘమా, నువ్వు వెరీ గుడ్ అని ప్రభు అంటున్నాడు. ఆ తర్వాత చూస్తే ఆరవదిగా సహనం కలిగి ఉన్నటువంటి సంఘంగా ఉంది. సహించేటువంటి సంఘం, భరించేటువంటి సంఘం అనేటువంటి ఏంటంటే నీవు నా నామం నిమిత్తం నువ్వు భారాన్ని భరిస్తున్నావు అంటే ఏంటంటే తమ సిలువని మోసినటువంటి సంఘంగా యేసు ప్రభు వారు అన్నారు కదా, ఎవరైనా నన్ను వెంబడించగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని, అంతేనా, నీ సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించు అన్నాడు. నీ సిలువ అంటే ఉన్నాయండి సిలువలు తెచ్చి పెట్టుకున్నారా? చెక్క సిలువలు తెచ్చుకున్నారా? సిలువ అంటే శ్రమకు సాదృశ్యం. శ్రమలు నీకు ఈ లోకంలో కష్టాలుంటాయి, బాధలుంటాయి. యేసుప్రభు నమ్ముకుంటే కష్టాలు ఉండవా? నేను అందుకే చెప్తే నేను నమ్మలేదు. యేసుప్రభు గొప్పదేవుడు ఏంటమ్మా నువ్వు చెప్పేది, యేసుప్రభు నమ్ముకుంటే బాగుంటారా? ఎందుకు బాగుంటారు? నేను చూస్తున్నాను వాళ్ళందరూ గుడిసెల్లో ఉన్నారు, వాళ్ళందరూ డబ్బులు లేవు, చాలా పేదవాళ్ళుగా ఉన్నారు వాళ్ళు. యేసుప్రభు నమ్ముకుంటే ఏంటి లాభం అని అడిగాను నేను కదా. అలాగే అనుకుంటాం. ఆయన అదే చెప్తున్నాడు. తర్వాత వచనాల్లో చెప్తాడు. ఆ తర్వాత చూస్తే ఇంకొక సంఘంతో ఆయన చెప్తుంటాడు అనమాట. నువ్వు దరిద్రుడు అంటే నువ్వు డబ్బులు లేవు, నీ దగ్గర డబ్బులు లేవు, నువ్వు చాలా పేదోడివి అని చెప్తూ అంటున్నాడు. అయినా నీవు ధనవంతుడివే. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దగ్గర డబ్బులు ఉన్నాయా?
లేవు.
కోట్లు ఉన్నాయా? లేకపోయినా మనము ధనవంతులం.
ధనవంతులు. హల్లెలూయా.
ఎందుకంటే పరలోక రాజ్యంలో ఉన్నతమైనటువంటి స్థానంలో మనల్ని ఉంచుతారు. ఈ లోకంలో ఉండేవి ఏవి కూడా శాశ్వతం కాదండి.
హల్లెలూయా.
ఇవన్నీ కూడా ఈ భూమి ఆకాశంలోనే ఆయన లయము చేయబోతా ఉన్నాడు.
లయం
వారు అంటే ఇది ఎంతగా గొప్పగా ఈ సంఘం క్రీస్తుని ప్రకటించినటువంటి సంఘంగా ఉంది. తర్వాత క్రీస్తు కన్యక గర్భాన్న పుట్టాడని వాళ్ళు నమ్మినటువంటి వారుగా ఉన్నారు. క్రీస్తు యొక్క దేవత్వాన్ని కూడా వారు నమ్మారు. అవును, ఈయన దైవ కుమారుడే అనేటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించగలిగారు. అలాగే క్రీస్తు త్యాగం, ఆయన మరణము, ఆ మరణం ఉన్నటువంటి ఆ యొక్క శ్రమలు, వాటన్నిటినీ కూడా ఎరిగి ఉన్నటువంటి సంఘంగా ఉంది. సంఘం గుర్తెరగాలి. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు నన్ను బట్టే ఆయన శ్రమల పాలయ్యారు, ఆయన ఇబ్బందుల పాలయ్యారు అనేటువంటిది తెలుసుకుని ఆయన నామందు విశ్వాసం ఉంచేటువంటి సంఘంగా ఎఫెసు సంఘం ఉంది. అయితే నీలో ఈ విశ్వాసం ఉందా అనేది దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. చివరిగా ఏడో చూసినట్లయితే, మరి ఇంత చేసినా ఇంత భారం భరించినా అది ఏం జరిగిందంట? దానిలో శక్తి తగ్గలేదట. శక్తి తగ్గలేదు. ఏమైంది? ఏమంటున్నాడండి? నీవు అలయలేదు. ఎంత మంచి మాట అండి. నువ్వు అలసిపోలేదు. అలసిపోతే అబ్బా చాలా అలసిపోయాను, నీరసం వచ్చింది అని సతికిల పడిపోతాం. కానీ ఆయన చెప్తున్నాడు, అయినా నువ్వు శక్తితోనే ఉన్నావు, అయినా నువ్వు బలముతోనే ఉన్నావు. ఏ శక్తితో తెలుసా?
యేసయ్య.
దేవుడిచ్చినటువంటి శక్తి, దేవుడిచ్చినటువంటి ఆయన యొక్క ఆత్మ బలంతో ఉన్నామని చెప్తుంది. ఇంతవరకు కూడా నువ్వు అలసిపోయి ఇప్పుడు అలయలేదు అని అంటున్నాడు. ఎందుకనంటే వాళ్ళు పనిని బట్టి అలవలేదట, అది పనిలో అలసట కాదట. ఆ అలసిపోవటం అనేటువంటిది ఎలాంటిదంట? పని బట్టి అలసట కానీ పనిలో అలసట కాదు అని చెప్పబడతా ఉంది. క్రీస్తు యొక్క పునరుద్ధానం మొదలుకొని 100 సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క ఈ 7 సంగతులు మంచి లక్షణాలు ఈ సంఘానికి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎఫెసీ సంఘంలో ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయండి. ఎఫెసీ సంఘం కాదు, ఎఫెసీ పట్టణంలో ఎలాంటి ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతా కూడా అర్తెమీదేవి కదా, అక్కడ ఉన్నటువంటి గుళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపారం అంటే అది వ్యాపారంలో పడిపోలేదు, విగ్రహారాధన వైపు తిరగలేదు, అంత నిక్కచ్చిగా ఉన్నటువంటి సంఘంగా ఉంది. మన చుట్టుపక్కల కూడా మనకు కూడా ఉన్నటువంటి వ్యాపారాలు చూసో, మనకు ఉండేటువంటి లాభాలు చూసో వాటి వైపుకి మళ్ళుకోవటం కాదు, కానీ ప్రభు వైపుకే మనం ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఇంకా ఏమంటాడంటే, బాగుంది, very good, well and good, ఓ ఎఫెసు సంఘమా సూపర్ నువ్వు అని అంటున్నాడు. మంచిది ఆ బళ అని చెప్పిన తర్వాత కొన్ని సంగతులు ఉన్నాయి. ఆయన ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇక తప్పు ఒకటి మోపుతున్నాడట. ఏంటి ఆ తప్పు అంటే, ఆ యొక్క తప్పు పరిశుద్ధాత్ముడే మనకి మరి అన్నిటికీ కూడా ఆయన మన సహాయంగా ఉంటున్నారు. కానీ నువ్వేం చేస్తున్నావంటే నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏంటట ఆ తప్పు? నీకు మొదట ఉండినటువంటి ప్రేమను కోల్పోయావు. నీ రక్షణ పొందుకున్నటువంటి దినాలలో ఏ విధంగా దేవుని రగులుతూ మండుతూ ఉన్నావో ఆ విధంగా నువ్వు లేవు అనేటువంటిది తప్పు ఆయన మోపుతా ఉన్నాడు. నువ్వేం చేయాలట? నువ్వు మొదటి ఉండినటువంటి ప్రేమ ఉండాలి. నువ్వు ఎక్కడ పడిపోయావో జాగ్రత్త, నువ్వు ఏ పరిస్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో పడిపోయావో పడ్డ చోట నుంచి నువ్వు లే సంఘమా అని ఎఫెసు సంఘంతో చెప్తున్నాడు. పడిపోయిన సంఘంగా ఉందంట. నేను చెప్పాను కదా, 7 సంఘాలలో ఏదో ఒక సంఘం అయి ఉన్నది మన సంఘం. మనకి మనం పరిశీలించుకోవాలి. సంఘం అంటే గోడలు కాదు, ఫ్యాన్లు రేకులు కాదు. సంఘం అంటే నువ్వు నేను, మనం కావాలి. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఉండరు, ఆయనకు అక్కర్లేదు ఈ గోడలు. మనం ఇక్కడ ఎంతసేపు ఉంటామో పరిశుద్ధాత్ముడు మనతో కూడా ఉన్నారు, ఆయన ఉంటారు, మన సర్వసత్యంలోకి నడిపిస్తారు.
అంటున్నాడు, నీ మీద తప్పు ఒకటి మోపరు. పడిపోయావు నువ్వు. నువ్వు ఎక్కడ పడిపోయావు? భక్తిలో పడిపోయావు. ఏ స్థితిలో పడిపోయావో? ప్రార్థనలో పడ్డావా? వాక్యం చదవటంలో పడ్డావా? సాక్ష్యం చెప్పడంలో పడ్డావా? దేవుని యొక్క సన్నిధి క్రమంగా వెళ్ళటంలో పడ్డావా? ఎక్కడ పడ్డావు? లే అని చెప్తున్నాడు ప్రభు. నువ్వు లేచి మరలా మొదటి స్థితిని నువ్వు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. నికోలాయిదుల బోధను అయినా నువ్వు నికోలాయిదుల యొక్క బోధను నువ్వు విసర్జిస్తావు. నికోలాయిదులు ఎవరంటే అహంకారం కలిగినటువంటి గొప్పలకు పోయేవాడు. అది దేవునికి నచ్చదు. అహంకారం దేవునికి ఇష్టం ఉండదు. గొప్పలకు పోవడం కూడా దేవునికి ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావం కలిగినటువంటి వారంగా ఉండాలి, తగ్గించుకుని ఉండాలి. మనం ఎంతగా తగ్గించుకుంటామో అంతగా ప్రభు మనల్ని లేవనెత్తుతాడు. చెవిగలవాడు వినుగాక అనేటువంటి మాట ఎందుకు పలుకుతున్నాడంటే, చెవిగలవాడు ఆత్మ సంఘంలో చెప్పుచున్న మాట వినుగాక, జయించు వారికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములను నేను భుజింపనిత్తును. హల్లెలూయా.